హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను కోడిని పొదిగెత్తాను. మా కోళ్ళు అయితే గుడ్లు పెడతాను. ఎండాకాలం కదా, కోడిగుడ్లు ఎండకు అవిసిపోతాయి అని ఇలా గిన్నెల నీళ్ళు పోసి అలా పెట్టినాం కోడిగుడ్లు. మూడు కోళ్ళు పెడతాను. ఇది ఒక కోడి కొక్కుకు వచ్చింది. ఎండాకాలం పిల్లలు తక్కువ చేస్తాయి ఎండకు. మధ్యలో ఉండేటట్టు చూసుకోవాలి. ఎన్ని? 8, 9.
ఆ రెండు పెడతానే, ఇంకొకటి పెడతాందా?
రెండు పెడతాను.
ఎన్నింటి పొదిగేసినావు? ఎన్నింటిని పొదిగేసినావు?
ఒకటే కోడి పొదిగేసిన.
చాలే.
లైట్ అది కట్ చేయి.
10 చాలే.
పదా?
10 అయినా ఆల్రెడీ ఇంకోటి ఒకటి.
మూడు కోడిగుడ్లు, మూడు కోళ్ళు పెడతానే. ఒక కోడికి ఒక్కొక్క వచ్చింది, దాన్ని పొదిగెత్తాను. ఇక ఎక్కువ పిల్లలు ఎండాకాలం చేయ కదా అని 10 గుడ్లు ఎత్తాను. మొన్న ఒకటి కోడిగుడ్లు 15 కోడిగుడ్లు ఎత్తే.
ఎన్ని పెట్టినాయి మరి ఇవి?
15 పెట్టింది.
ఎక్కువ, రెండు ఎక్కువ.
రెండైనా? ఇంకా రెండు ఉన్నాయి, అవి పెడతాను. అవి పెట్టుడు అయిపోయినాక వాటిని కూడా పొదిగేయాలి. 21 రోజుకు చూడాలి. ఇక 2-3 రోజులకు ఒకసారి ఇప్పాలి, ఇప్పితే బయటికి పోతుంది.
ఇవాళ
ఎన్నో తారీఖు ఇవాళ?
6వ తారీఖు.
అది పెడదాం, అది పట్టుకో, ఆ రూమ్లో పెడదాం. ఇదిగో.
ఆ మూలకు పెట్టు.
పీట దెబ్బ దీని మీద పోకుండా. లేకుంటే ఇంకో గంప, అది ఇనుప డబ్బా లేదా నాన్న? అంతే. పొదిగెత్తాను. ఇక గుడ్ల మీద కోడి పండుకుంటాను చూడండి మంచిగా. అది కొక్కుకు వచ్చింది కదా, అనుకుంటాను. 2-3 రోజులకు ఒకసారి నీళ్ళకి ఇప్పాలి, కొన్ని గింజలు పోయాలి. 21 రోజుకు పిల్లలు తెస్తాయి.
తోక పెట్టు.
ఏం కాదు, అదే ఫ్రీగా ఉంటుంది. బాగా మలవద్దు. చుట్టూరాని ఇక పిల్లలు గుడ్లన్నింటినీ దగ్గరికి అనుకుంటుంది, పొదుగు దగ్గరికి అనుకుని పిల్లలు తెస్తాయి.